హాయ్ అండి, మీరు ఎంత డీప్ నెక్ పెట్టుకున్నా సరే మెడ జారకుండా ఉండాలంటే, అలాగే ఫ్రంట్ కూడా చంక దగ్గర ఎక్కడ ఉగ్గులు రాకుండా ఉండాలంటే, షేప్ బెల్ట్ కూడా మనకు అద్దినట్టుగా ఉండాలంటే, షేప్ కూడా రౌండ్గా రావాలంటే మీకు కటింగ్ ఏ విధంగా చేసుకోవచ్చు ముందు వీడియోలో పెట్టానండి, ఆ వీడియో చూడండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ కూడా మనం ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ని అలాగే షేప్ ముక్కల్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో, ఫ్రంట్ పార్ట్ కూడా ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో, బ్యాక్ పార్ట్ డాట్లు ఏ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. ఈ క్లాత్ వచ్చేసి చాలా సిల్కీగా పలచగా ఉందండి, చూసారు కదా. అయినా సరే మనము ఉగ్గులు రాకుండా ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో మీకు కొన్ని టిప్స్తో అయితే ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడ క్లిప్ చేయకుండా చూసారంటే మీకు ఎంతో ఉపయోగపడే టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. ఫస్ట్ అయితే మనము ఈ విధంగా బ్లౌజ్ పీస్ మీద లైనింగ్ పార్ట్ని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కదలకుండా ఉండడం కోసము నడుము పట్టీ దగ్గర ఒక పినీసు, షాలర్ దగ్గర మరొక పినీసు పెట్టుకున్నారంటే మీకు కదలకుండా ఉంటుందండి. మనము సిల్క్ శారీకి బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ని ఎప్పుడు కూడా తడుపుకుని ఆరేసుకుని ఇస్త్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడైతేనే మీకు ఫిట్టింగ్ బాగుంటుందండి, లేకపోతే ఉగ్గులు వచ్చేసి ఛాన్స్ ఉంది. ఈ విధంగా నేను లైనింగ్ని బ్లౌజ్ పీస్ని పెట్టుకున్న తర్వాత చూసారు కదా, మెడ మధ్యకైతే పాదం కింద పెట్టుకుని నేను పెట్టుకున్న పినిస్ తీసేసి కుట్టు వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకుంటే మనకి మెడ స్ట్రైట్గా వస్తుంది. మనకి బ్లౌజ్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఈ కుట్టు ఇప్పేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత షాలర్ దగ్గర నుంచి నెక్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది సిల్క్ క్లాత్ కాబట్టి మనము కుట్టు వేసుకునేటప్పుడు ఈ విధంగా సరి చేసుకుంటూ కుట్టు వేయవలసి ఉంటుందండి, లేకపోతే ముడతలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మనము ఇలాంటి సిల్క్ శారీ బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ని నీట్గా జాయింట్ చేసుకున్నామంటే ఫిట్టింగ్ బాగుంటుందండి. ఈ విధంగా నెక్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనము చుట్టువైపులు కుట్టు వేసుకునేటప్పుడు అడుగువైపు లైనింగ్ ఉండి బ్లౌజ్ పీస్ పైన సైడ్ ఉండి లాగా వేసుకుని జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కాబట్టి జరిగిపోతూ ఉంటుంది, అడుగువైపున ఉంటే మనకి తెలియదు కాబట్టి ఈ విధంగా పైన వైపు పెట్టుకుని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ వేసేటప్పుడు కూడా మనము చేతితోటి ఈ విధంగా సదురుకుంటూ కుట్టు వేయవలసి ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి.
ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మీరు కనుక ఈ వీడియో లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్తుందండి. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి. ఈ విధంగా మనము లైనింగ్ని జాయిన్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న వేస్ట్ క్లాత్ని అలాగే నెక్ను కూడా కట్ చేసేసుకోవచ్చండి. తర్వాత మనము బ్యాక్ పార్ట్ లైనింగ్ అయితే జాయిన్ చేసుకున్నాం కదండి. ఈ విధంగా వచ్చింది చూసారు కదా, ఎక్కడ ఉగ్గులు రాకుండా చాలా నీట్గా వచ్చింది. తర్వాత డాట్లు అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ డాట్లు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారము మడత పెట్టి స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుంది. అయితే మరొక వైపు మనకి మార్కింగ్ రాదు కదండి, అటువంటప్పుడు మనం ఆల్రెడీ చిన్న కట్స్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ కట్స్ ప్రకారము చూసారు కదా, ఆ కట్స్ ప్రకారం మడత పెట్టేసుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి పాదం కింద పెట్టుకుని మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్న డాట్ని ఈ విధంగా పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ ప్రకారం కుట్టు వేసేసుకున్నామంటే మనకి రెండు డాట్లు కూడా సేమ్ ఒకేలాగా వస్తాయండి. తర్వాత మనము నడుం పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. నడుం పట్టి కోసము 1.5 ఇంచెస్ వెడల్పుతోటి క్లాత్ అయితే తీసుకున్నాను. ఆ పీస్ని ఒకవైపు మడత పెట్టి కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి జాయింట్ చేయవలసి ఉంటుంది. చూసారు కదా, మనకి వేసుకున్న కుట్టు పైకి కనిపించే విధంగా పెట్టి పీస్ని జాయింట్ చేసుకోవాలి. మనం ఫోల్డింగ్ చేసినప్పుడు మనం చివరివైపు మడత పెట్టుకున్న కుట్టు లోపల వైపుకు వెళ్ళే విధంగా వేసుకుని ఈ పీస్ని అయితే జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆ పీస్ని ఈ విధంగా మడత పెట్టి పైన ఇంకో కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ మీద ఈ కుట్టు పడకూడదండి. మనం జాయింట్ చేసుకున్న నడుం పట్టి మీద కుట్టు పడే విధంగా వేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదండి, నడుం పట్టి మనకి ఈ విధంగా వస్తుంది. మనకి సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు గట్రా ఇబ్బందిగా ఉండకుండా ఉండాలంటే నడుం పట్టి మీద లూజ్ కుట్టు వేసేసుకుని బ్లౌజ్ మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఇప్పేసుకుంటే సరిపోతుంది. లేదంటే కనీసం ఫినిష్లైనా ఈ విధంగా పెట్టేసుకున్నారంటే మీకు సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ లైనింగ్ అతికేసి డాట్లు వేసేసుకుని నడుం పట్టి కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకోవచ్చండి. తర్వాత ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చెప్తాను. మనం ఫ్రంట్ పార్ట్ లైనింగ్ని తీసుకున్నప్పుడు మనకు ఒకవైపు మార్కింగ్ వచ్చిందండి, డాట్ల మార్కింగు. మరొక పార్ట్కి అయితే డాట్ల మార్కింగ్ రాలేదు. అటువంటప్పుడు మీరు ఒకదాని మీద ఒకటి వేసేస్తే మీకు మార్కింగ్ పడుతుంది. అది మీకు ఎలాగో కూడా చూపిస్తానండి. చూసారు కదా, ఒక దాని మీద ఒకటి ఈ విధంగా వేసుకోవాలి. సమానంగా ప్రతి చోట కూడా ఈక్వల్గా వచ్చేలాగా వేసుకుని మనకి మార్కింగ్ ఉన్న చోట గట్టిగా నొక్కు పెట్టారంటే అడుగు వైపు కూడా మనకి మార్కింగ్ వస్తుందండి. చూసారు కదా, లైట్గా మార్కింగ్ వచ్చింది. మీరు దీని మీద ఉన్న నెంబర్స్ అయితే ఏమీ పట్టించుకోవద్దు. నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు వేసిన మా నెంబర్స్ అండి అవి. ఆ నెంబర్స్ని పట్టించుకోకుండా మనం డాట్లు మాత్రమే మార్కింగ్ చేసుకోవచ్చు. మీకు కనిపించడం కోసము డార్క్గా మార్కింగ్ చేస్తున్నానండి. ఈ విధంగా మనము మరొక సైడ్ కూడా డాట్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ జాయింట్ చేసుకోవచ్చండి. లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు మనకి సిల్క్ క్లాత్ కాబట్టి జరగకుండా ఉండడం కోసము ఈ విధంగా చుట్టేపులు కూడా సమానంగా పరుచుకున్న తర్వాత షాలర్ మధ్య నుంచి ఒక కుట్టు వేసేసుకున్నారంటే మీకు కదలకుండా ఉంటుంది. అలాగే ఈ కుట్టు మనం కింద డాట్ ఉంది కదండి, పెద్ద డాటు మధ్యకి వచ్చే విధంగా ఈ కుట్టు వేసుకోండి. ఈ కుట్టు మనకి డాట్ కుట్టుకునేటప్పుడు కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. డాట్ దగ్గర ఉగ్గులు రాకుండా డాట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఈ కుట్టు వేసుకోవడం వల్ల. అలాగే క్లాత్ కూడా జరగకుండా ఉంటుందండి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత పైన వైపు మార్క్ చేసుకుని చుట్టూ కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చుట్టూ కుట్టు వేసుకునేటప్పుడు కూడా మనము సదురుకోవాల్సి ఉంటుంది చేతితోటి, ఉగ్గులు ఏమీ రాకుండా చేతితో సదురుకుంటూ కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా లైనింగ్ని జాయిన్ చేసిన తర్వాత మనకి బ్లౌజ్ పీస్ దగ్గర హెచ్చు దగ్గర ఉంటాయి కదా, అవి అయితే కట్ చేసేసుకోవాలి. అలాగే మీరు మరొక పార్ట్కి కూడా లైనింగ్ అతికేటప్పుడు రెండాటిని ఎదురెదురుగా పెట్టుకుని చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి రెండు పార్ట్లు కూడా ఒకే సైడ్కి వచ్చే విధంగా లైనింగ్ని జాయిన్ చేసేస్తూ ఉంటారు. అంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గా ఉండి ఆ విధంగా వచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నానండి. అందుకనేసి మనము రెండు పార్ట్లని కూడా ఈ విధంగా ఎదురెదురుగా పెట్టుకుని ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఒకదానికొకటి ఎదురుగా వచ్చే విధంగా పెట్టుకుని లైనింగ్ని జాయిన్ చేసుకుంటే మనకి తేడా రాకుండా ఉంటుంది. దీనికైతే నేను మధ్యన కుట్టు వేసుకోలేదు, అలాగే పిన్నిస్ కూడా పెట్టుకోలేదండి. చూసారు కదా, మనకు అలవాటు అయ్యి కొలిది కుట్లు గట్రా ఏమీ వేసుకోక్కర్ లేకుండానే మనము లైనింగ్ని జాయింట్ చేసేయగలమండి. మీకు కనుక ఇబ్బందిగా ఉంటే మధ్యలో కుట్టు వేసుకుని కూడా జాయింట్ చేసుకోవచ్చు. కొంచెం నెమ్మదిగా క్లాత్ సదురుకుంటూ స్టిచ్చింగ్ వేసుకుంటే మనకి మధ్యలో కుట్టు లేకపోయినా పినిస్ పెట్టుకోకపోయినా సరే లైనింగ్ని జాయింట్ చేసుకోవచ్చు. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న వేస్ట్ క్లాత్ని కూడా కట్ చేసేసుకుని మనము రెండు పార్ట్లు కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా అని ఒకదాని మీద ఒకటి వేసుకుని చూసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా పెట్టుకుని ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక పార్ట్ ఒకలాగా మరొకటి ఒకలాగా ఉండకూడదు, రెండు ఈక్వల్గా ఉండాలి. కాబట్టి మనం కుట్టినప్పుడు ఏమన్నా తేడా వచ్చిందా అని చూసుకోవడం కోసం ఈ విధంగా వేసుకోవాలి. చిన్న చిన్న హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకోవచ్చు కూడానండి. మొత్తం ఈక్వల్గా ఉండేలా చూసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. మనకి ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ జాయింట్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కూడా లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. అయితే మీకు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చంక దగ్గర అతుకులు పడతాయని చెప్పాను కదండి, అవి అయితే ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. వాటి కోసం నేను చిన్న చిన్న క్రాస్ పీసులు అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బ్లౌజ్ పీసులను పక్కనెట్టి లైనింగ్ హ్యాండ్స్కి ఆ పీసులను అయితే జాయింట్ చేసేసుకుంటానండి. ఈ విధంగా క్రాస్ ముక్కల్ని తీసుకున్నాను. మనం ఎప్పుడు కూడా ఈ విధంగా జాయింట్ చేసుకునే పీసులకి డబల్ కుట్టు వేయవలసి ఉంటుందండి. మీకు కనుక కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టారంటే మీకు తప్పకుండా రిప్లై ఇస్తానండి. తర్వాత మీకు బ్లౌజ్ పీస్ని రైట్ సైడ్ వేసుకోవాలి, లైనింగ్ని రాంగ్ సైడ్ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని చివరి వైపు జాయింట్ చేసేసుకుని తిరగ వేసుకుని మరొక కుట్టు వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తిరగ వేసుకుని మరొక కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసుకునేటప్పుడు మనకి బ్లౌజ్ పీస్ అడుగు సైడ్ ఉండాలి, లైనింగ్ పీసు పైన సైడ్ ఉండాలి. ఎందుకంటే మనకి ఈ విధంగా వేసుకోవడం వల్ల లైనింగ్ బయటికి సైడ్కి కనిపించకుండా ఉంటుందండి. తర్వాత మీకు సిల్క్ క్లాత్ కాబట్టి హ్యాండ్ పైన కుట్టు వేసుకునేటప్పుడు కూడా జరిగిపోతుంది అనిపిస్తే హ్యాండ్కి మధ్యలో ఈ విధంగా కుట్టు వేసేసుకున్నారంటే మీకు జరగకుండా ఉంటుంది, క్లాత్ కూడా ఉగ్గులు రాకుండా ఉంటుందండి. మీకు కనుక బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.
అలాగే వీడియో కూడా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వస్తుందండి. మీరు కనుక ఈ వీడియో లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్తుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మనము ఈ విధంగా హ్యాండ్స్కి లైనింగ్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని అంతా కట్ చేసేసుకోవాలి. తర్వాత మరొక హ్యాండ్ లైనింగ్ జాయింట్ చేసుకునేటప్పుడు మీరు కూడా ఒకటైతే చూసుకోవాల్సి ఉంటుంది. నేను మార్క్ చేశాను కదండి, ఇది ఫ్రంట్ లోతు. నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన హ్యాండ్ని ఈ విధంగా వేసుకున్నాను. ఫ్రంట్ లోతు అండి అది. ఈ ఫ్రంట్ లోతు ఆ ఫ్రంట్ లోతు ఎదురెదురుగా వచ్చే విధంగా చూసుకుని ఇంకొక హ్యాండ్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకుంటే మనము హ్యాండ్కి డౌన్ తీసుకున్నాం కదా, ఆ డౌను బ్లౌజు స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఫ్రంట్ సైడ్కి వస్తాయి అన్నమాట అండి. అంటే రెండు ఒక సైడ్కి వస్తాయి. చూడండి, హ్యాండ్స్ రెండు కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మనకి హ్యాండ్ డౌన్ ఎదురెదురుగా రావాలి. ఈ విధంగా వస్తే మనకి మనం తీసుకున్న లోతు బ్యాక్ సైడ్కి కాకుండా ఫ్రంట్ సైడ్కి వస్తుందన్నమాట. తర్వాత హ్యాండ్స్ని ఈ విధంగా మధ్యకి మడత పెట్టి ఒక దాని మీద ఒకటి వేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఫ్రంట్ లోతు ఈ విధంగా కనిపిస్తుందండి. తర్వాత కొచ్చుల దగ్గర 4 పొరలు ఉంటుంది కదా, ఈ విధంగా మడత పెడితే 4 కూడా సమానంగా రావాలి. ఒకవేళ మీకు హెచ్చు తగ్గులు వస్తే కట్ చేసేసుకోండి. ఇవి హెచ్చు తగ్గులతో కనుక ఉండిపోతే మనకు సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఈక్వల్గా ఉండేలా చూసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి సేప్ ముక్కలు అయితే మనము 2 మాత్రమే కట్ చేసుకున్నాము. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనకు ఇంకొక 2 పీసులు కావాలి కాబట్టి నేను మిగిలిన వేస్ట్ క్లాతుల్లో ఈ విధంగా ఆల్రెడీ కట్ చేసుకున్న సేప్ ముక్కల్ని పెట్టుకుని ఇంకొక 2 పీసులను అయితే తీసుకున్నానండి. సారీలో బ్లౌజ్ పీసు చాలా చిన్నది ఇచ్చారు, సరిపోలేదండి. సేప్ ముక్కలు కూడా నాకు సరిగ్గా తెగలేదు. అయితే నేను ఏ విధంగా అడ్జస్ట్ చేస్తున్నానో మీకు చెప్తాను. ఒక సేప్ ముక్క అయితే అతికొచ్చిందండి, చూసారు కదా. 2 చిన్న చిన్న పీసుల్ని కలిపి జాయింట్ చేశాను. ఈ విధంగా జాయింట్ చేసి ఒక సేప్ ముక్కకి ఉపయోగిస్తున్నాను. మరొక సేప్ ముక్క కోసం అయితే మనము మెడ కట్ చేస్తాం కదండి, మెడ దగ్గరది ఇంకొక సేప్ ముక్కకి యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం ఒక్కొక్కసారి చిన్న బ్లౌజ్ను కూడా సరిపెట్టి కుట్టవలసి ఉంటుంది. తర్వాత మనకి సేప్ ముక్కలకి 3 పీసెస్ అయితే కావాలి. చూసారు కదా, బ్లౌజ్ పీస్లో ఒక పీసు, లైనింగ్ పీసు 2 పీసెస్ కలిపి ఈ విధంగా నేను సేప్ ముక్కని రెడీ చేసుకుంటున్నాను. ఒక సేప్ ముక్కని ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మరొక సేప్ ముక్కని ఏ విధంగా పెట్టుకోవాలంటే, మనం ఈ సేప్ ముక్క అడుగున బ్లౌజ్ పీస్ పెట్టి లైనింగ్ పీసులు పైన వేసాము. మరొక సేమ్ ముక్కని జాయింట్ చేసేటప్పుడు లైనింగ్ పీస్ని అడుగు పెట్టాలి, బ్లౌజ్ పీసు పైన పెట్టాలి. చూసారు కదా, ఈ విధంగా ఒకదానికొకటి రివర్స్లో వేయాలండి. ఎందుకంటే మనకి బ్లౌజ్ పీస్లో రెండు ముక్కలు మాత్రమే సేఫ్ ముక్కలు తెగాయి కదండి. మనం ఈ విధంగా చూసుకుంటే చెరువు వైపు వస్తాయి. మీరు కనుక ఎలా పడితే అలా జాయింట్ చేశారంటే రెండు సేఫ్ ముక్కలు కూడా ఒకే వైపుకి వచ్చేస్తూ ఉంటాయండి. అందుకని ఇలా చెప్పాను. తర్వాత తిరగ వేసేసుకుని పైన కుట్టు వేసేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల చూసారు కదా, మనకి బ్లౌజ్ పీసులు చెరువు వైపు వచ్చాయి, లేకపోతే ఒకే వైపుకి వచ్చి ఛాన్స్ ఉందండి. తర్వాత మనము ఉక్సులు పెట్టి సైడ్ నుంచి జాయింట్ చేయడం కోసం ఒక ఆనవాలు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా.